ఐడియల్ యూత్ మూవ్మెంట్ వారు మరి ఈరోజు ప్రపంచ దేశ ప్రజల కోసం ఆలోచించి ఒక వంద అడుగులు ముందుకేశారని చెప్పాలి. అందులో భారతదేశంలో ఉన్న ప్రజల కోసం, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల కోసం, ప్రత్యేకంగా విశాఖపట్నంలో ఉన్న ప్రజల కోసం మరి ప్రత్యేకంగా ఒక వంద అడుగులు ముందుకు వేశారని ఆలోచించాలి సతీష్. ఎందుకనంటే ఈరోజు మాదక ద్రవ్యాలు అనే ఆలోచనకి వెళ్తే మాదక ద్రవ్యాల వల్ల అనేక మరణాలు, అంటే ఎక్కువ శాతం క్రైమ్ జరగడానికి కారణం ఏంటంటే మాదక ద్రవ్యాలే. ఇటువంటి మాదక ద్రవ్యాలు మరి ఒక ఇళ్లలోనే కాదు, గ్రామాల్లోనే కాదు, అది అంటే ఇక్కడ లేరు అక్కడ లేరని కాదు కాకుండా అది ప్రతి చోట కూడా ఈ మాదక ద్రవ్యాలు అనేవి మరి అనకూడదు, కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఈ మాదక ద్రవ్యాలను అలవాటు చేసుకున్నారు. కొన్ని చోట్ల అయితే కాలేజీల్లో కూడా ఇవి ఇన్వాల్వ్మెంట్లు అయిపోయి ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే ఎక్కడో విశాఖపట్నంలో పండుతున్న గంజాయి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, అంటే ఢిల్లీ లెవెల్లో, అంటే ఢిల్లీకి వెళ్ళినా సరే అక్కడ కూడా ఒక గంజాయి పట్టుబడితే ఆ గంజాయి ఎక్కడి నుంచి వచ్చిందని ట్రేస్ అవుట్ చేస్తే తిన్నగా ఆంధ్రప్రదేశ్, అందులో విశాఖపట్నం, అందులో అరకు పాడేరు ప్రాంతంలో. అంటే అప్పటికే మరి మన అధికారులు అనేక అనేక శ్రమలు పడి మొన్నటికి మొన్నే మొత్తం ఆ భూమి మీద పండుతున్న యొక్క గంజాయి తోటలన్నింటినీ నరికివేసి కాల్చేసినప్పటికీ కూడా, వారికి అవేర్నెస్ చేసినప్పటికీ కూడా మళ్ళీ యథేచ్ఛగా మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు మళ్ళీ ఈ మధ్య కాలంలోనే కొన్ని వేల వందల టన్నుల మళ్ళీ గంజాయిలు మరి పట్టుబడడం, పోలీసు అధికారులు దాన్ని పట్టుకోవడం, మళ్ళీ వారిని జైలుకు పంపడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఇంకా మార్పు రావట్లేదు, చైతన్యం రావట్లేదు. కారణం ఏంటో తెలుసుకోవడానికి మరి మన పక్కన ఎవరైతే ఐడియల్ యూత్ మూవ్మెంట్ మరి టీం మెంబర్లు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అసలు మాదక ద్రవ్యాల విషయంలో? ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఎన్ని శ్రమలు పడుతున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నా సరే ఇంకా ఎక్కడ ఎక్కడ కంటిన్యూ అవుతున్నాయి. అంటే వీరికి సరైన అవగాహన లేకపోవడమా, అవగాహన చెప్పే వాళ్ళు కనబడకపోవడం అంటే?
టు బి స్ట్రైట్గా చెప్పాలి అంటే, ఏదైతే ఈ రోజున ప్రభుత్వం చెప్పినటువంటి ఏది మత్తు మాదక ద్రవ్యాలను నిషేధించాలి అని చెబుతూనే మాదక ద్రవ్యాలను తయారు చేయడంలో ప్రభుత్వం లైసెన్సులు ఇవ్వడం అనేటటువంటిది మనం ఆలోచించదగినటువంటి విషయం ఇది. దీనిని వాళ్ళు ఏదైతే తమ నిర్ణయంగా మత్తు పదార్థాలను నిషేధించాలి అంటుందో, సిగరెట్ మీద ఇంజూరీస్ టు హెల్త్ అని చూపిస్తూనే సిగరెట్ నమ్ముతూ ఉన్నాం మనం. అది కాకుండా దాన్ని పూర్తిగా ఖండించేటటువంటి దిశగా మనము ప్రయాణం చేయనంత వరకు కూడా చెడుని నిరోధించడానికి మన వంతు ప్రయత్నం మనం చేయలేము. కాబట్టి ముందు చెడుని కూకటి వేళ్లతో తీయాలి అంటే దానిని పూర్తిగా మనం అరికట్టవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వంతో పాటు ప్రజల మీద కూడా ఉంది ఈ విషయం. దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి వాళ్ళు ఏదైతే పాపం చెప్తూ ఉన్నారో దానిని మనం కూడా అవగాహన చేసుకొని మనల్ని మనం అటు వెళ్లకుండా నిరోధించగలిగితే వారు కూడా ఆ వస్తువుల్ని తయారు చేయడానికి వెనకడుగు వేసి మంచి మార్గంలోకి వెళ్ళడానికి ఇంకో మంచి మార్గం దొరుకుతుంది. మంచి వేరే వ్యాపారాల్లోకి కూడా వెళ్ళవచ్చు. ఇదే వ్యాపారం చేయాలి, దీనివల్లే నేను డబ్బు సంపాదించాలి అనేటటువంటిది కాకుండా ఈ రోజున మనం చూసుకుంటే ఫుడ్ కోర్ట్స్ అనేటటువంటివి ఎన్నో ఈ రోజున చూస్తూ ఉన్నాము. దేవుడి దయ వలన అందరూ కూడా చదివినటువంటి యువకులు ఫుడ్ కోర్ట్స్లోనే ఎన్నో స్టాల్స్ని పెట్టుకొని వాళ్ళు బతుకుతూ ఉన్నారు. కొంతమంది యువకులు ఏంటంటే చిన్న చిన్నవి ఈ కైనీలని కానీ ఇలాంటివి అమ్మడానికి ఎక్కువగా ప్రోత్సాహం చేసుకుంటున్నారు. అలాంటివన్నీ కూడా కనుక మనం తీయించగలిగితే ఈ యువత ఈ రోజున కొంతమందినైనా సరే మనం నిజమైనటువంటి రుజుమార్గంలో పెట్టడానికి మనకు అవకాశం దొరుకుతుంది. ఈ ఐడియల్ ఐడియల్ యూత్ మూవ్మెంట్ వారు ఈ కృషిని నిజంగా మనం హర్షించదగినటువంటిది. వీళ్ళు చేసినటువంటి ఈ మత్తు పదార్థాల నిర్మూల అనే నిర్మూలన అనేటటువంటి ఈ క్యాంపెయిన్ని మనం అందరము కూడా వాళ్ళకి పూర్తిగా అండద అండదండలతో మద్దతు తెలుపుతూ మనం ప్రజల్లోకి దీనిని మమేకమై తీసుకువెళ్ళడానికి మనం అందరం కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ ఇబ్రాహిం, జమాత్ ఇస్లామీ జిల్లా బాధ్యులు.
రైట్, ఇబ్రాహిం గారు, అంటే మీరు బాగా గమనించే ఉంటారు, ప్రతి షాపులో కూడా, అంటే ప్రతి పాన్ షాపులో కూడా, ప్రతి కిరాణా షాపులో కూడా సిగరెట్లు అమ్మకం జరుగుతుంది, కైనీలు అమ్మకం జరుగుతుంది, గుట్కాలు అమ్మకం జరుగుతుంది. ఇంకా వీలైతే కొన్ని కాలేజీల్లో కూడా బ్రౌన్ షుగర్ బ్రౌన్ షుగర్ కూడా యథేచ్ఛగా మరి విచ్చలవిడిగా దొరుకుతుంది. అంటే ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? క్రైమ్ పక్కన రిపోర్ట్లు పెడుతున్నప్పటికీ, జైలుకి పంపిస్తున్నప్పటికీ కూడా అసలు ఎక్కడ లోపం జరుగుతుంది?
మరి ఈ లోపం అనేటటువంటిది దీని మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి సారించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది సార్. అది వాళ్ళ దా ప్రభుత్వం చేయవలసినటువంటి కృషి, యంత్రాంగం చేయవలసినటువంటి కృషి యంత్రాంగం చేస్తూ ఉంది. యువకులలో పూర్తిగా చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది నన్ను, నా కుటుంబాన్ని, నా వ్యవస్థని కూడా నాశనం చేస్తుంది కాబట్టి నేను దాన్ని దరిదాపులకు వెళ్ళకూడదు అని నన్ను నేను నిరోధించుకోనంత వరకు కూడా అలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ముందు వ్యక్తిగా నన్ను నేను నిరోధించుకొని ఈ రోజున ఉన్నటువంటి ప్రతి ఒక్క చెడు నుండి నన్ను నేను నిరోధించుకోగలిగితే ఆ చెడు మన దగ్గరికి రావడానికి కూడా భయపడుతుంది సార్.
రైట్, మరి వీరితో పాటు మరి చాలా మంది ఈ ఐడియల్ యూత్ టీం ఎవరైతే మరి ముస్లిం సోదరులు మనతో పాటు ఉన్నారో వారు కూడా మరి ఈ రోజు వంద అడుగులు ముందుకేసి కథం తొక్కుతున్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆ ఒక పక్క మద్య నిషేధం అంటూనే ఈ రోజు అంటే ఆ ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్య నిషేధం అని చెప్పి పాదయాత్రలో ఇచ్చిన మాట ఈరోజు కనబడకుండా మద్య నిషేధానికి బదులు మద్యానికి అంటే షాపులకి షాపులు పెరిగిపోతున్నాయి. ఒక పక్క బార్ అండ్ రెస్టారెంట్ పెడుతున్నారు, మరి అంటే బినామీ పేర్ల మీద మళ్ళీ వైన్ షాపులు కూడా పెడుతున్నారు. ఒక పక్క ప్రభుత్వం వైన్ షాపులు అంటున్నారు, అంటే ఒక పక్క ఇక్కడ మందులు తాగబడుతూనే పక్కనేమో కేసులు రాస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంట?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట తప్ప మడం తిప్ప అని చెప్పారు. కానీ ఇప్పుడు అతను చేస్తుంది అయితే అసలు చాలా దారుణంగా చేస్తున్నారు. అతను ఉన్న బలంగా వెనక్కి తీసుకొని ఇచ్చిన మాట ప్రకారంగా వెనక్కి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది కేజీలో చూసినా సరే చాలామంది చనిపోతున్నారు. ఒకరు ఇద్దరు కాదు, వందల మీద ఇప్పటికి వేల మీద చనిపోయారు. ఇటు న్యూస్లో కానీ అందులో కానీ ఎటు చూసినా సరే అది వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. మేము ఐడియల్ యూత్ మూమెంట్ ఎప్పుడూ కూడా ఇలాంటి విషయంలో ముందుగా వచ్చి ప్రతిదీ కూడా చెప్పి ఇది చేస్తూ ఉంటాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ రఫీ అండి, ఐవీఎం మెంబర్ని. ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశాను.
రైట్, రఫీ గారు, అంటే రీసెంట్ గా మాట చెప్పండి. అంటే రీసెంట్ గా మన రెల్లి విశాఖపట్నం రెల్లి వీధిలోనే అక్కడ ఒక వైన్ షాప్ ప్రభుత్వం ఉండడానికి ఇంకొక బార్ అండ్ రెస్టారెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అక్కడున్న ఎవరైతే మరి లోకల్ పీపుల్ ఉన్నారో వారు ధర్నాలు ఊరేగింపులు చేయడం వల్ల అది వెనక్కి ఆగింది. అంటే ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? ఇలాంటి పనులు చేయడానికి వీళ్ళు నాయకులు అవుతుంది.
అక్కడ ఏదైతే లోకల్లో ఉన్నారో వాళ్ళు మొత్తం అందరూ ఒకటైపోయి, మన లోకల్ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ ఒకటైపోయి వీళ్ళందరూ చేస్తున్న పని అక్కడ మొత్తం అందరూ సరే గొడవ పెట్టి మన జాలర్పేట దగ్గర కూడా ఇది చేస్తే కొన్ని రోజులు ఆపారు. మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ కొన్ని రోజులు సైలెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేశారు అవన్నీ కూడా. మన మొన్న కూడా రెల్లి వీధిలో అయ్యింది మీరు చెప్పినట్టు. రెల్లి వీధిలో కూడా మళ్ళీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే సైలెంట్గా ఉంది. మళ్ళీ అది రానివ్వకుండా చూసుకోవాలి ఈసారి.
అంటే అలా కదండి, అంటే మద్యం అంటే అమ్మకపోతే ప్రభుత్వాలు నడపలేరా?
మరి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే అలాగే ఉంది చూస్తుంటే పరిస్థితి. అది తీసేస్తే బాగుంటుంది.
రైట్, మరి సతీష్, మరి వీరితో పాటు మరి చాలా మంది మరి ముస్లిం సోదరులు మనతో పాటు ఉన్నారు ఐడియల్ యూత్ టీం నుంచి. వారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి, అంటే పరిస్థితులు ఎలాగున్నాయంటే మద్యం అమ్మకపోతే ప్రభుత్వాన్ని నడపలేమన్నట్టు కనబడుతుంది. అంటే సిగరెట్లు అమ్మితే కానీ ప్రభుత్వాన్ని నడపలేము, గుట్కాలు అమ్మితే కానీ నడపలేము. అంటే దీనికోసమా వీళ్ళు అధికారులు అవుతుంది? అంటే దీ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు, దీనికోసమా వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతుంది? అంటే వీటి అంటే ఇలాంటి పనులు చేయడానికి, అంటే ఇలాంటి అమ్మి అంటే ప్రభుత్వం నడపడానికా వీళ్ళు నాయకులు అవుతుంది?
ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, అక్రమంగా సంపాదించి తొందరగా పెద్ద మనిషి అవ్వాలనేటటువంటి వాళ్ళు ఆలోచన ధోరణి మారనంత వరకు కూడా మీరు ఎన్ని చట్టాలు చేసినా ఎన్ని చేసినా కూడా ఇది జరుగుతూనే ఉంటుందండి. ముందు మన ఆలోచన ధోరణి ఏదైతే ఉందో దాన్ని మనం మార్చుకున్నట్లయితే, అంటే అక్రమంగా సంపాదించకూడదు అనేటటువంటి కండిషన్ మన జీవితంలో పెట్టుకొని సక్రమైనటువంటి మార్గంలో కష్టపడైనా సరే మనం సంపాదించాలి అనే ఆలోచన ఎప్పుడైతే మన మనసులో కలుగుతుందో అప్పుడు దేవుని దయ వల్ల అందరూ కూడా ఇటువంటి వాటికి దూరం అయితే ఆ ప్రభుత్వాలు కూడా వాటిని తీసేస్తారండి. ఆ బిజినెస్ పెట్టేటటువంటి వ్యక్తులు కూడా వేరే ఆలోచన చేస్తారు. ఉదాహరణ మనం గమనించినట్లయితే ఒకప్పుడు ఓలా, ఊబర్ ఇవేమీ లేవు. అవి వచ్చిన తర్వాత మనిషి యొక్క దృక్పథం మారింది. ఏంటి, లక్షలు పెట్టి కారు కొనలేని వాడు కూడా అవసరాన్ని బట్టి ఆ కారు బుక్ చేసుకుని వెళ్తున్నాడు. అలాగే మనం దీనికి ప్రత్యామ్నాయం ఏదైనా చూసుకోవాలి. అంటే మంచిని మనం ప్రోత్సహించే విధంగా ఆ అటువైపు మన ప్రయాణం ఎప్పుడైతే అడుగులు పడతాయో అప్పుడు ఈ చెడు అనేది దానంతట అది సమసిపోతుంది. మనం ఏదో ఎక్కడో చెడు జరుగుతుంది మన దాకా వచ్చినప్పుడు చూసుకుందాంలే అంటే అది చెడు ఏం చేస్తుందంటే మంచిని కూడా ముంచేస్తుంది ఒకనొక రోజు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చెడు మంచిని అంటే కూడా చెడు ఎక్కువగా ప్రభావితం అయిపోతుంది. ఆ చెడుని మనం నిర్మూలించాలంటే ప్రతి వ్యక్తి కూడా ఏ విధంగా నా యొక్క బరువు నేను తగ్గించుకొని స్లిమ్గా తయారవ్వాలని చెప్పి భావనలో ఉంటాడో, అలాగే నేను భారతదేశ పౌరుడిగా ప్రపంచంలో ఒక మనిషిగా నేను పుట్టినందుకు నేను చెడుని చేయకుండా పక్కోడి చేత కూడా నేను చెడును ఆపాలి అనే భావన ఎప్పుడైతే మనుషుల్లో కలుగుతుంది, దైవభక్తి ఇవన్నీ ఎప్పుడైతే వస్తాయో ఇవన్నీ కూడా వాటంతట అవే ఆటోమేటిక్గా సమసిపోతాయండి. ఇవి ఇవి లేకుండా ఈ ఆలోచన ధోరణి అనగా మారకుండా ఇలాగే ఉన్నట్లయితే ఎన్ని చట్టాలు చేసినా ఎంత యంత్రాంగం పనిచేసినా కూడా ఇప్పుడు వస్తూనే ఉంటుంది. ఇందాక మీరు చెప్పినట్లుగానే ఎంత చేస్తున్నా కూడా విశాఖపట్నంలో మళ్ళీ పుట్టుకొస్తూనే ఉన్నాయి. అంటే వాళ్ళ యొక్క పద్ధతిని మారుస్తున్నారు. ఒక పద్ధతి కాకపోతే ఇంకో పద్ధతిలో అయినా సరే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు? కొనేవాళ్ళు ఉన్నారు. ఈ కొనేవాళ్ళ యొక్క ఆలోచన ధోరణి మారట్లేదు. దానివల్ల ఏంటంటే ఈ ఆలోచన ధోరణి అనేది మారనంత వరకు కూడా ఈ ఇలాంటి క్రైమ్స్ జరుగుతూనే ఉంటాయి. చివరికి ఏమవుతుందంటే పేరెంట్స్ కూడా మనం లక్షలు పెట్టి చదివిస్తున్నాము, ఎక్కడో చదివిస్తున్నాము గొప్పలు చెప్పుకోవడమే తప్ప కనీసం మా కుర్రవాడు ఏం చేస్తున్నాడు, వీడి ప్రవర్తన ఎలా ఉంది అనేటటువంటి అబ్జర్వేషన్ కూడా లే సగానికి సగం మంది పేరెంట్స్ పట్టించుకోవట్లేదు. దానివల్ల కూడా ఈ చెడు ఎక్కువగా ప్రబలుతుంది. ఇప్పుడు ఉదాహరణకి కరోనా వస్తుంది, మనం మాస్కులు వేసుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే మద్యపానం అనేది మన విశాఖపట్నంలో ఎక్కువగా ప్రబలుతుంది. దీని మీద మన పిల్లల్ని మనం దృష్టి పెట్టుకొని జాగ్రత్త పరచాలనేటటువంటి అవగాహన ఎంతమంది పేరెంట్స్లో ఉందండి? అలాగే మన కరోనా నుంచి ఏ విధంగా భయపడి జాగ్రత్తలు తీసుకుంటున్నామో చెడు నుంచి కూడా మనం ఎప్పుడైతే భయపడి ఇది చెడు అని చెప్పి మనం దూరం జరుగుతామో ఆ చెడు మన వరకు రాకుండా సమసిపోతుంది. ఇదే ముఖ్యమైనటువంటి సూచన అని చెప్పి నేను మాట్లాడుతున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు షేక్ బాజీ బాబా అండి, Jamaat Islami Hind west unit city president, అలాగే ideal youth movement ex general సెక్రటరీగా కూడా నేను వర్క్ చేశాను సార్.
రైట్, బాజీబాబు గారు మాట చెప్పండి. ఎందుకే ఎందుకనంటే ఆ మన మన లాస్ట్ టైం అంటే గడిచిన ఆరు నెలల కిందట మన ఎవరైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అరకు పాడేరు ప్రాంతంలో మొత్తం ఇలాంటి ల్యాండ్స్ అన్ని ల్యాండ్ తీసేశారు. అక్కడ ఏవైతే గంజాయి మొక్కలు ఉన్నాయో అవి తీసేయడం కాకుండా మళ్ళీ మేము ఎలా బతకాలంటే వాళ్ళకి మళ్ళీ వేరే పంటలు ఇచ్చారు.
అవును
పంటలు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ యథేచ్ఛగా మళ్ళీ అదే పంట కొనసాగుతుంది. అంటే దానికి కారణాలు ఏంటంటే మొన్న రీసెంట్ గా కూడా కొన్ని వందల టన్నులు మళ్ళీ పట్టుకోవడం జరిగింది.
అవును.
అంటే ఎలా ఎక్కడ జరుగుతుంది అంటే అవేర్నెస్ లేకపోవడం అంటారా, సరే నాయకులు లేకపోవడమా, అంటే సరే చెప్పేవాళ్ళు లేకపోవడం అంటారా?
అంటే చెప్పేవాళ్ళు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే తూతు మంత్రం అంటారు చూసారా, మనం ఏదో చెప్పాము అయిపోయింది అనుకున్నట్టుగా ఈరోజు ప్రభుత్వం కానివ్వండి ప్రజలు కూడా అదే విధంగా మాకెందుకు మా దాకా వచ్చినప్పుడే ఆలోచిద్దాం అనే భ్రమలో నిజ జీవితంలో లేచాము పొద్దున్నే మన పని చూసుకున్నాం అన్నట్లుగా ఉన్నారు తప్ప చెడుని నిరోధించాలి అనేటటువంటి కాన్సెప్ట్ గవర్నమెంట్ తూతు మంత్రంగానే చేస్తుంది సార్. దాన్ని కూకలి వేటతో ప్రకటించాలి. ఇందాక మన బ్రదర్ చెప్పినట్టు ఎప్పుడైతే దాని మీద ఉక్కుపాదం మోపాలి అని చెప్పి గట్టి కృతనిశ్చయం తీసుకుంటుందో అప్పుడు ఇలాంటి వాటిని నైంటీ పర్సెంట్ మనం ఆపగలం సార్. ఇంకా టెన్ పర్సెంట్ అంటారా, వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితం మొత్తం దీనికి అంకితం అయిపోయినట్టుగా దీని మీదే నేను లాభపడాలి అని పక్కోళ్ళు ఎలా పోయినా పర్లేదు అనేటటువంటి భావన ఉంటుందో అలాంటి వాళ్ళని మనం మార్చడం చాలా కష్టం.
రైట్. మరి సతీష్, వీరితో పాటు మరికొంతమంది ముస్లిం సోదరులు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకనంటే ఆ మద్యము యథేచ్ఛగా కొనసాగుతుంది అంటే మద్యం ఉంటేనే దేశాలు నడిపిస్తామని కనబడుతుంది. మరి గుజరాత్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా మద్యం అనేది లేదు. అక్కడ మద్యం లేకుండానే కూడా మోడీ గారు మన లాస్ట్ టైం నాలుగైదు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన కొనసాగించారు. దానికి ముందు మరి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో వారు కూడా కొనసాగించారు. మరి అక్కడ జరుగుతున్న అంటే మద్య నిషేధం ఇక్కడ మరి మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎందుకు జరగదు?
అదే సార్, ముఖ్యంగా మద్యం అమ్మే అమ్మడం వల్ల వచ్చేటువంటి లాభాలపై మాత్రమే దృష్టి సారిస్తున్నారు. దీనివల్ల ఏదైతే చెడు జరుగుతుందో దాని మీద ఏమాత్రం కూడా ప్రభుత్వాలు దృష్టి సారించలేకపోతున్నారు. ఇవాళ గుజరాత్ ప్రభుత్వం కానివ్వండి, వేరే ఇతర ప్రభుత్వాలు ఆ మద్యం వల్ల కాకుండా వేరే ఏదైతే సోర్సెస్ ఉన్నాయో దానిపై ఎక్కువగా దృష్టి పెట్టి ప్రభుత్వాన్ని దాని ద్వారా నడిపించేటువంటి బాధ్యత వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ఎక్కడైతే ప్రభుత్వాన్ని సోర్సెస్ లేకపోవడం వల్ల, ఆ సోర్సెస్ సరైన రీతిలో వినియోగించుకోకపోవడం వల్ల ఏదైతే మద్యం ద్వారా వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఇది మా దీని ద్వారా మాత్రమే మేము ప్రభుత్వాన్ని నడపగలం అనేటువంటి ఉద్దేశంతో దీన్ని యథేచ్ఛగా వదిలే వదిలేసేటువంటి పరిస్థితి వల్ల మనం స్పష్టంగా మనందరికీ కనబడుతుంది. గాంధీజీ కలలు కన్నటువంటి స్వరాజ్యం అని మనం చెప్పుకున్నాం, కానీ ఆ గాంధేయవాదులు కూడా ఇటువైపు దృష్టి మరల్చకుండా ఉండటం చాలా కడు శోచనీయంగా నేను అభిప్రాయపడుతున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ కలీముల్లా ఖాన్ అండి. ఈ ఐడియల్ యూత్ మూవ్మెంట్కి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
రైట్, కరీముల్లా ఖాన్ గారు ఓ మాట చెప్పండి. అంటే మరి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక గుజరాత్ ప్రభుత్వంలో మరి ఆ మద్య నిషేధం కనబడుతుంది. మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొన్నటి వరకు ఉన్న ధీరుభాయ్ అంబానీ గారు ఫ్యామిలీ అంటే గడిచిన ఫ్యామిలీ అదే ఏరియాలో ఉన్నారో. మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న ఏరియాలో ఈ రోజు మద్య నిషేధం కనబడుతుంది. రెండోది ఏంటంటే మోడీ గారి ప్రభుత్వం ఆ ఏరియా. మరి ఈ రోజు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు మరి మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఈ మద్య నిషేధాన్ని ఎందుకు అంటే ఉక్కుపాదం వేయలేకపోతున్నారు?
ఇది ముఖ్యంగా రాష్ట్రాల యొక్క ఆ తలసరి ఆదాయంపై కూడా ఆధారపడి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపై ఎక్కువగా దృష్టి సారించలేకపోతుంది నా యొక్క అభిప్రాయం.
మరి అలాగే అనుకున్నట్లయితే మరి అక్కడ గుజరాత్లో ఆల్రెడీ మద్య నిషేధం ఉంది కదా, మరి అక్కడ ఏది లేకుండా డెవలప్మెంట్ అవుతుంది, రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అవుతుంది, పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, మరి ఉద్యోగస్తులకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి. మరి అక్కడ దగ్గర దగ్గర ఐదు ఆరు కోట్లు ఉన్నాయి గుజరాత్ పట్టణంలో. మరి అక్కడ జరుగుతుంది, ఇక్కడ ఎందుకు జరగదన్నమాట?
ఇక్కడ జరిగేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయండి. నేను ఇదివరకు కూడా అదే చెప్పాను. ఇక్కడ ఉన్నటువంటి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో, ఏ సోర్సెస్ని డెవలప్ చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో అటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసే చేసేటువంటి పరిస్థితి మనందరికీ కనబడుతుంది. మిగిలిన వాటి ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఈ మద్యం ఏదైతే ఉందో దీని ద్వారా లాభం వస్తుంది. ఆ మిగిలిన సోర్సెస్ ప్రైవేట్ పరం చేయడం వల్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకి, నాయకులకి లాభం రావడం వల్ల దానిపై దృష్టి మరల్చట్లేదు. కేవలం ఈ మద్యం పైనే ఆధారపడేటువంటి పరిస్థితి కనబడుతుంది.
మరి అలాగే అనుకుంటే ఓటర్ వేసి ఓటర్ కుటుంబాలు అంటే రోడ్డు మీద పడిపోయినా పర్వాలేదు అంటారా?
ఇప్పుడు ప్రస్తుతం అలాగే ఉందండి. ఓటరు చూడండి, మొన్న చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఈ ఓటు వేసేటువంటి రెండు మూడు రోజుల్ని ఆ మద్యాన్ని నిషే నిషేధిస్తారు. కానీ దాని తర్వాత ఆ మద్యం తాగడం వల్ల ఆ కొడుకు చనిపోవడం వల్ల ఆ తల్లిదండ్రుల యొక్క మనోవేదన కానివ్వండి, ఆ భార్య యొక్క పరిస్థితి కానివ్వండి, ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల పరిస్థితి పట్ల ఏమాత్రం కూడా బాధ్యతా భావం ప్రభుత్వానికి లేదు. ఇది చాలా స్పష్టంగా మనందరికీ కూడా కనబడుతుంది.
రైట్ అండి. అంటే ఏం చేస్తే ఈ యొక్క అంటే మద్య నిషేధం కంప్లీట్ గా కంప్లీట్ గా ఏం చేస్తే ఈ సిగరెట్లు కానీ, కైనీలు కానీ, గుట్కాలు కానీ, మందు కానీ, టోటల్ మొత్తం కొకేన్ కానీ, ఈరోజు కాలేజీలో యథేచ్ఛగా సాగుతున్న మరి బ్రౌన్ షుగర్ కానీ ఇవన్నీ సమాప్తం అవుతాయి. ఏం చేస్తే ఏం చేస్తే బాగుంటుంది?
ఇది కేవలం చిత్తశుద్ధితోనే అవుతుంది. నాయకుల్లో చిత్తశుద్ధి ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లో దీని పట్ల అవగాహన ఉండాలి. ఎప్పుడైతే దైవ భీతి, పరలోక భావన ప్రజలలో మేల్కొల్పుతుందో ఈ చెడు వ్యసనాలకి, మత్తు పదార్థాల జోలికి వెళ్ళరు. అదేవిధంగా నాయకుల్లో నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే దీన్ని చాలా ఈజీగా రూపుమాపేటువంటి అవకాశాలు ఉన్నాయి.
రైట్, పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే ఈరోజు మరి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో మరి వంద అడుగుల ముందే అంటే పైకేసి మరి వాళ్ళు కథం తొక్కుతున్నారని ముందే చెప్పాం. ఎందుకనంటే సతీష్ అంటే ఇటువంటి అవగాహన సదస్సులు, ఎందుకనంటే ఎంత అవేర్నెస్ చేస్తే అంత మంచిది. మెయిన్ నాయకుల్లో చిత్తశుద్ధి ఉండాలి. మరి అందులో మరి డెఫినెట్గా వారు ఒకటే చెప్తున్నారు, పరలోక భావన అంటే దైవభక్తి, దైవ ఆలోచన, దైవ చింతన కంపల్సరీ ఉండాలని వారు తెలియజేస్తారు. అలాగే ఎవరైతే ఈరోజు మరి వీటి మీద మరి ఏమి పట్టించుకోకుండా మన నాయకులు ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతున్నారో వారికి అంటే ఇది ఉంటేనే మరి నడిపించగలమన్న స్థితికి వచ్చేసారు. అది చాలా దౌర్భాగ్యమని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.